అయితే రాయలేనండి ఇక్కడ ఇల్లుందని. దేవుని స్తోత్రం కలుగును. అంటే అంత భయంకరమైన పరిస్థితి, అంత భయంకరమైన పరిస్థితి. ఈ ఇల్లు ఎవరు అంటే మనమే. ఈ గాలి తుఫాను ఎవరు అంటే ఈ లోకం, ఈ లోకంలో ఉన్న చెడుతనం, ఈ లోకంలో ఉన్న శరీరాశలు కావచ్చు, నేత్రాశలు కావచ్చు, జీవపు డంబాలు కావచ్చు. పిల్లరా, అది ఏదైనా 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 కావచ్చు. బైబిల్ పదే పదే చెప్తుంది మనము నడవలసిన తీరుని, మనం నడవలసిన మార్గాన్ని, మనం మాట్లా మనం ఎలా మాట్లాడాలో బైబిల్ చెప్తుంది. మనం ఎలా చూడాలో మన చూపును గురించి బైబిల్లో వాక్యం ఉంది. మనం నడవలసిన త్రోవలు ప్రియులారా, మనం ఎవరితో స్నేహం చేయాలి, చేయకూడదు, ఎక్కడ తినొచ్చు, తినకూడదు, ఎవరితో ఏకీభవించవచ్చు, ఎవరితో ఏకీభవించకూడదు. క్రైస్తవుడా ప్రతి చోట నా దేవుని వాక్కు నిన్ను హెచ్చరిస్తానే ఉంది, నువ్వు వింటానే ఉన్నావు. ఎవడైతే వింటున్నాడో, విని ప్రియులారా విని వింటున్నాడో వాడు ఏం చేస్తున్నాడు అంటే బండ మీద ఇల్లు కట్టుకుంటున్నాడు. ప్రియులారా, మరొకడు వింటున్నాడు కానీ ఇసుక మీద ఇల్లు కట్టుకున్నాడు. ఈరోజు ప్రప ఈరోజు క్రైస్తవ సంఘాలలో ప్రియులారా, విశ్వాసులమని చెప్పబడే వాళ్ళ జీవితాల్లో భయంకరమైనటువంటి పాపపు ఏచ్ఛలు, ప్రియులారా, లోకేచ్ఛలు, శరీరేచ్ఛలు, ఇవన్నీ కూడా విశ్వాసుల జీవితాల్లో కనపడుతున్నాయంటే వీళ్ళు క్రీస్తు అనే బండ మీదకి వాళ్ళ బ్రతుకుని ఎక్కించలేదు. ఇంకా వాళ్ళ పాదాలు ఇంకా వాళ్ళ ఆ క్రీస్తు అనే బండ మీద లేవు. కాబట్టే ఈరోజు ప్రియులారా, ఈ లోకంలో పాపం ఉంది, కామం ఉంది, ప్రియులారా కోరికలు ఉన్నాయి, అనేకమైనటువంటి చెడుతనం ఉంది. ఆ చెడుతనాన్ని తాలుకొని నిలబడలేని సామర్థ్యం నేటి క్రైస్తవునికి లేకపోవటానికి కారణం వాడు తన ఇంటిని, తన దేహాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టలేకపోతాడు. నేనంటాను, ఈ లోకాన్ని ఎదిరించలేని విశ్వాసం నీలో ఉన్నప్పుడు, ఈ లోకంతో పోరాడే సామర్థ్యం నీకు లేనప్పుడు నువ్వెట్లా క్రైస్తవుడు కాగలం? మనం ఎట్లా క్రీస్తు అనుచరులం కాగలం? మనం ఎవరి కొరకు భక్తి చేస్తున్నాం? మనం ఈ భక్తి ప్రతిఫలం ఎవరు పొందాలనుకుంటున్నాం మనం? ఒకవేళ ఈ భక్తి ప్రతిఫలం ఇతరులు పొందేటట్లయితే, ఒకవేళ ప్రియులారా మనం ఎట్లా పనిచేసినా పర్వాలేదు, కానీ క్రైస్తవుడా ఈ భక్తి ప్రతిఫలం నువ్వే పొందుతావు. ఈ భక్తి ప్రతిఫలం ఎవరు పొందుతారు? నువ్వే పొందుతావు. కాబట్టి ఈ భక్తి ప్రతిఫలం ఎలా ఉంటుందో కూడా మనకు తెలుసు.
ఈ భక్తి ప్రతిఫలం ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే ప్రియులారా, ఈరోజు మనిషి గొడవంతా ఏంటంటే తిండి, ఇల్లు, వస్త్రం, డబ్బు, ఘనత. ఇదే కదా ఈరోజు మన పోరాటం అంతా, అదే కదా. కాబట్టి అందుకే దేవుడు ఇస్రాయేలీలు, ప్రియులారా, ఇస్రాయేలీలు ఐగుప్తులో నుంచి కనాను వచ్చేటువంటి నలభై సంవత్సరాల యాత్రా మార్గములో ఆ మార్గాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే ఆ యాత్రలో జరిగిన అద్భుతాలు, ఆశ్చర్యాలు, భక్తి, భక్తిహీనత, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కోపం, దేవుని యొక్క ప్రభావాన్ని మనం చూసినట్లయితే అది మనకు అర్థమైతే ప్రియులారా, ఈ నేటి క్రైస్తవుడు ఎంతో సక్సెస్ఫుల్గా దేవుని కొరకు ఈ లోకంలో బ్రతికి మహిమపరిచే అవకాశం మనకు ఇశ్రాయేలీల యొక్క ప్రియులారా అరణ్య యాత్రలో మనం చూసినట్లయితే ఎన్నో విషయాలు మనకు కనపడతా ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎస్, నేను పోషించగలను, నేను పోషించగలను. నిజంగా పోషిస్తాడా? ఆశ్చర్యమే. నిజంగా పోషిస్తాడా? ప్రభు అన్నాడు, నేను పోషిస్తానన్నాడు. అరే చూడవా, నీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఆకాశ పక్షులను చూడవన్నాడు. ఇన్ బిగినింగ్ ఆయన ఆయన మొట్టమొదటి ప్రసంగంలోనే చెప్పినటువంటి మాట ఇది. నేను ఆకాశ పక్షులు పోషించేది నేనే, మరి నిన్నెందుకు పోషించలేను అంటే మనం మనం ఆయన చేత పోషించబడలేకపోవటానికి గల కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి అవిశ్వాసమే. నువ్వు అనొచ్చు, అవి పక్షులండి, యాన్నో పడ్డ గింజలు అయ్యో అయ్యో తింటున్నాయి, ఆయన ఆయనే పెట్టిండని ఎందుకు అనుకోవాలి అని. ఆయన పెట్టి బైబిల్ చెప్తుంది, ప్రభు అంటున్నాడు నేనే వాటిని పోషిస్తున్నాను అని, నేనే వాటిని పోషిస్తున్నాను. ఒకవేళ నువ్వు ఆ సత్యాన్ని నమ్మకపోతే ప్రియులారా, ఇస్రాయేలీలు ఇస్రాయేలీలు నలభై సంవత్సరాల అరణ్య ప్ర అరణ్య యాత్రలో వాళ్ళు ఎక్కడా కూడా వంట చేయలేదు, వాళ్ళు ఎక్కడా కూడా గిన్నెలు తోమలేదు, వాళ్ళు ఎక్కడా కూడా పొయ్యి అంటించలేదు ప్రియులారా, వాళ్ళు ఎక్కడ కూడా విత్తలేదు, ఎక్కడా కోయలేదు. ప్రభు అన్నాడు, ఏ దినానికి కావలసినటువంటి మన్నాను ఆ దినమే కురిపించారట ప్రియులారా. ఏ దినానికి ప్రియులారా, దాదాపు పన్నెండు పదిహేను లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకు ప్రియులారా అనుదినం ఆయన మన్నానిచ్చి ఆయన పోషించాడట. ఒకవేళ ప్రియులారా అది దేవుని కార్యం కాకపోతే దేవుడు మోషేతో ఏం చెప్పాడో తెలుసా? మోషే, ఈ వీళ్ళకి తిండి గొడవ గొడవ అక్కర్లేదని చెప్పు, ఉదయం మధ్యాహ్నం రాత్రి అంతా భోజనం అంతా నాదే అన్నాడు. చెప్పండి, భోజనం అంతా నాదే.
ఒకవేళ వాళ్ళు చేతులు కడుక్కోవటం కూడా చేత కాదంటే ఈ అహరోనో మీరో మీ పిల్లలో పది మందిని పెట్టి వాళ్ళ చేతులు కడిగేయండి, వాళ్ళ మూతులు కూడా కడిగేయండి. కానీ వాళ్ళు భక్తిలో ఉంటే చాలు, నా యందు విశ్వాసంలో ఉంటే చాలు, ఎటువంటి పరిచర్య అయినా చేస్తాను. అందుకే కదా యేసు నూతన నిబంధన సంఘంలో తన శిష్యుల యొక్క పాదాలు కూడా కడగటానికి కారణం. ఏమంటే అంత గొప్ప దేవుడి చేత కాళ్ళు కడిగించుకున్న వాడికి బుద్ధి ఉండద్దా? నీ కాళ్ళు పట్టుకుంటున్నానంటే బుద్ధి ఉండద్దా క్రైస్తవుడికి? అంటే ఎందుకు కాళ్ళు, నీ కాళ్ళు కడగవలసిన అవసరం ఏంటంటే నీలో నీతిని, భక్తిని, పరిశుద్ధతను స్థాపించాలని. నేను ఇక్కడ ఘనత పొందటానికి రాలేదు నా ప్రభు అన్నాడు. నేను ఎవరితో పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, నేనే నా ప్రజలకు సేవ చేయటానికి వచ్చాను. అందరి విమోచన క్రయధనంగా నా ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. అలాగే చేశాడు నా యేసయ్య ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం ఇట్లాంటి ఆ జరిగినటువంటి ఆ శ్రేష్టమైన సంగతులన్నీ కూడా ఎందుకు ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పొందుపరిచి ఉంచటానికి గల కారణం ఏంటంటే నిన్ను విశ్వాసంలో నిలపాలని, నిన్ను భక్తిలో నిలపాలని. ప్రియులారా, నువ్వు ఈ లోకంలో ఉన్న ఈ చెడుతనానికి అలవాటు పడకూడదని, ఈ చెడుతనాన్ని నువ్వు అంటించుకోకూడదు, కానీ దాన్ని మనం ప్రేమించే వాళ్ళుగా ఉండకూడదని, లోకంలో ఉన్న చెడుతనం దేవుని సంఘంలో ఉండకూడదు అని.